కంట్రోల్ బియ్యంతో దోశ చాలా బాగా వస్తుందండి నిజంగా. చూడండి పిండి ఎలా పులిసిపోయిందో. చాలా టేస్టీగా ఈజీగా ఏ పెనం పైన చేసుకోవచ్చు. ఏ పెనమైనా కూడా ఈ కంట్రోల్ బియ్యం అయితే ఏ పెనం పైన దోశ వస్తుంది. అదే నార్మల్ సన్న బియ్యం తీసుకున్నామనండి కొద్దిగా నాన్ స్టిక్ అయితేనే వస్తాయండి, కొన్ని కొన్ని పెనాల మీద రాదు. అండ్ అందరికీ కంట్రోల్ బియ్యం అయితే దొరకవు, అంటే ఊళ్ళల్లో ఉన్న వారికి దొరుకుతాయి. మాలాంటి సిటీలలో ఉన్నవారికి కష్టం. సిటీ అంటే ముంబైలో ఉంటాం మేము. ముంబైలో అయితే కంట్రోల్ బియ్యం చాలా ఏదంటే షాపులలో ఎతికితే దొరికినాయండి. ఇది కూడా ఎంతంటే షాపులలో 40 రూపీస్ కేజీ అలా ఉంటాయి. దొడ్డు బియ్యం అంటారు, కాకపోతే కంట్రోల్ బియ్యమే ఇవి. ఇక్కడున్న లోకల్ మహారాష్ట్రియన్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి. వాళ్ళకి కార్డు ఉంటుంది కాబట్టి రేషన్ కార్డు. కానీ చాలా బాగున్నాయి దోశలు. 40 40 పెట్టి కొనుక్కొని మేము ఇలా దోశలు చేసుకుంటాం. దోశ తినాలంటే కంట్రోల్ బియ్యంతో ఇలా. కానీ ఈ టేస్ట్ వేరు, ఎంతైనా కంట్రోల్ బియ్యంతో మనం ఏది చేసుకున్నా కూడా పిండి వంటలైనా కూడా చాలా బాగుంటాయి. దోశ అయితే ఎక్కువ కష్టపడిన అవసరం లేదు, ఈజీగా చేసుకోవచ్చు. అండ్ టేస్టీ టిఫిన్ ఏదైనా ఉందంటే దోశ అండి. ఇడ్లీ కన్నా దోశ చాలా బాగుంటుంది. మీకు ఎలా అంటే అలా కాల్చుకోవచ్చు. ఇది క్రిస్పీగా కావాలా లేదంటే కొద్దిగా మెత్తగా ఉండాలా. ఆహా, చట్నీ ఉంటే చాలండి, ఇంకేది అవసరం లేదు. పెళ్ళైన కొత్తలో కంట్రోల్ బియ్యం మోసుకొని వచ్చేవాళ్ళం ఒక 5 కేజీస్ అలా. ఇప్పుడు ఏమీ లేదండి, ఎందుకంటే ఇప్పుడు పిల్లలు పెరిగిన కొద్దీ ఏంటంటే లగేజీలు పెరిగిపోయినాయి. బట్టలు మనకు అవి ఇవి లగేజ్ ఎక్కువైపోతుంది. ఇంకా ఇవన్నీ కొనుక్కోవడమే తప్ప తెచ్చుకోవడం అనేది లేదు ఊరు నుండి. కానీ టూ మచ్ కాస్ట్ అండి మరి. ఇది ఊర్లో రూపాయికి వస్తే ఇక్కడ మరీ 40 రూపీస్కి అలా ఇస్తున్నారు. కానీ తినాలి అనుకుంటే తప్పదు, దోశ దీంతోనే బాగుంటుంది.